హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు పొన్నగంటి కూరతో రుచికరంగా పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అయితే నేను చూడండి రెండు కట్టలు పొన్నగంటి కూర తీసుకున్నాను. చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనకి మంచిగా పిల్లలకి ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే ఎక్కువగా ఐ ప్రాబ్లం వస్తుంది కదండి. ఇది పెట్టండి వారానికి ఒక్కసారి, ఖచ్చితంగా వాళ్ళకుండే ఏ విటమిన్ లోపం అనేది తగ్గిపోతుంది. ఎవరైనా తినొచ్చండి. మనం రుచిగా ఎలా చేసుకోవాలనే దాని గురించి నేను చెప్తున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోండి. ఈ ప్లేస్లో పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, ఎర్ర కందిపప్పు అయినా తీసుకోవచ్చు, ఏదైనా బాగానే ఉంటుందండి. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి, అలాగే రెండు టమాటాలు, అలాగే కొంచెం ఒక ఉల్లిపాయ, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు. వీటికి మనం ప్రతి పప్పులో ఏ విధంగా అయితే చింతపండు వేసుకుంటామో అలా వేసుకోవచ్చండి. బట్ నేనైతే నాకు ఇక్కడ గోంగూర కట్ట ఒకటి తీసుకున్నాను నేను. ఇవి రెండు కట్టలు తీసుకున్నాను, ఇవి ఒక కట్ట తీసుకున్నాను. గోంగూర కూడా, గోంగూర వేస్తే న్యాచురల్గా మనకి పులుపు అనేది వస్తుంది కదా, పిల్లలకి మంచిదన్న ఉద్దేశంతో నేను గోంగూర కట్ట తీసుకున్నాను. ఒక రెండు కట్టలు పొన్నగంటి కూర తీసుకొని చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇట్లా క్లీన్ చేసుకోండి, నీట్గా క్లీన్ చేసేసుకొని కడిగేసుకొని దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, ఇలాగైనా పెట్టుకోవచ్చు అండి, మన ఇష్టము. దీంతో పాటు ఇవన్నీ కూడా మనం కందిపప్పు శుభ్రంగా కడిగి చూపిస్తాను. కందిపప్పుతో పాటు ఇవన్నీ వేసి చింతపండుకు బదులుగా నేను ఇక్కడ గోంగూర తీసుకొని గోంగూర వేస్తున్నానండి. చూద్దాం ఉండండి, చూపిస్తాను. చూడండి, నేను ఇందాక చెప్పిన విధంగా పప్పు అయితే పెట్టేశాను. దానిలో గోంగూర పెట్టాను ఫస్ట్ చూడండి. ఆ తర్వాత మనం పొన్నగంటి కూర కూడా మొత్తం పెట్టేసుకుందాము. మొత్తం పెట్టేసుకుందామండి. ఆ తర్వాత పొన్నగంటి కూర మొత్తం పెట్టేసుకున్నాను, అలాగే గోంగూర కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి ఇవి కూడా పెట్టేసుకుందాం. ఆనియన్, టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే రెండు రెబ్బలు వెల్లుల్లి. చూసారుగా, ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా లిడ్ పెట్టేసుకోండి.
ఉడికిపోయిందండి. దీన్ని తాలింపు పెట్టేసుకుందాము. మెదిపి పక్కన పెట్టేశాను పప్పు కూడా. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. చూడండి, ఆయిల్ తీసుకున్నాను, పోపు పెడుతున్నాను. చూడండి, పోపు దినుసులు వేసుకునే ముందు ఫస్ట్ కొంచెం అల్లం వేసుకోండి. అల్లం అనేది నేను ఒకలాంటి స్మెల్ వస్తుందండి పొన్నగంటి కూర, అందుకోసం అని చెప్పి వేసాను అల్లము. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ అల్లం వేయడం వల్లే చాలా వరకు మనకి తినడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. పప్పులో అల్లం ఏంటి అని ఎవరికైనా అనిపించవచ్చు, లేదండి, మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు మొత్తం వేసేయండి. పోపు వేగిపోయింది కదా, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. పొన్నగంటి కూర పప్పు పొన్నగంటి కూర పప్పు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.